వీడియో చూస్తున్న శంకర్పల్లి సేవా ఫౌండేషన్ అభిమానులకు, ప్రజలకు, శ్రేయోభిలాషులకు ప్రెసిడెంట్ are Naresh Kumar నమస్కారం తెలియజేస్తూ ఒక చిన్న విజ్ఞప్తి చేయడానికి వీడియో చేస్తున్నాండి. నా పక్కన కూర్చున్న సుబ్బారావు వాళ్ళ ఫ్యామిలీ నా దగ్గరికి వచ్చిండ్రు. వాళ్ళకు ఒక పెద్ద సమస్య ఏంటంటే వెన్నపూసకు సంబంధించిన నర్వ్స్ అండ్ బోన్కు సంబంధించిన ఒక డిసీజ్ వచ్చి ప్రాబ్లం అయింది. ఆర్థిక స్తోమత లేక ఆపరేషన్ ఎవరు చేస్తారో ఎక్కడ అని చెప్పే సందిగ్ధంలో పడి చాలా బాధపడుతున్నారు. ఒక పదిహేను రోజుల లోపలనే ఆపరేషన్ చేస్తేనే భవిష్యత్తులో ఇతను ప్రశాంతంగా అందరిలాగా నడిచే అవకాశం ఉంటుందని డాక్టర్లు చెప్పిండ్రు. కాబట్టి మనం ఈ రోజు ఎంతోమందికి ఖర్చు పెడుతుంటాం, కొద్దిమంది జల్సాలకు విలాసాలకు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక విన్నపం ఏంటంటే, ఇన్నేళ్ళు చాలామంది పేషెంట్లకు, రోగులకు, రోడ్ యాక్సిడెంట్లు ఉన్న వాళ్ళకు ఇలాంటి వీడియోలతోటి వాళ్ళ ప్రాణాలు కాపాడి వాళ్ళకు వైద్యం చేయించడం అయింది. చాలా వీడియోలతోటి అంత బాగా ఆదరించారు నా ఫౌండేషన్ను. కాబట్టి దయచేసి ఈ సుబ్బారావు దంపతులకు కూడా కాస్త ఆర్థికంగా హెల్ప్ చేస్తే వాళ్ళు ఆపరేషన్ కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా ఉంటారు. అలాగే రాజకీయం అంటేనే ప్రజలకు సేవ చేయడము. అలాంటి రాజకీయానికి సంబంధించిన ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కూడా అవుతున్నాయి. ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి జ్ఞానేశ్వర్ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి రంజిత్ రెడ్డి గారు, వీళ్ళందరూ గొప్పలు, ఇక్కడ సేవ చేసిన వాళ్ళే. కాబట్టి దయచేసి మానవతా దృక్పథంతో ప్రజలకు ఎలాగైతే సేవ చేస్తామని చెప్పుకుంటూ ఇప్పుడు తిరుగుతున్నారో అట్లనే వీళ్ళని పట్టించుకొని ఒక లక్ష అరవై వేల రూపాయలు అయితే వీళ్ళకు ఆపరేషన్ అయిపోతుంది. చిన్న సాయము ఒక పెద్ద జీవితాన్ని ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పి ఆ పార్టీలకు చెందిన కార్యకర్తలు కానీ అభిమానులు కానీ కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నా. నేను కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను. కాబట్టి దయచేసి ఒక్కసారి ఈ ఇతన్ని చూసి మానవతంతో సాయం చేయాలని చెప్పి నేను శంకర్పల్లి సేవా ఫౌండేషన్ నుంచి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒక్కసారి మీ బాధ చెప్పండి సుబ్బారావు.
నా పేరు సుబ్బారావు అండి. ఈ శంకర్పల్లి రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఎనిమిది ఇక్కడ వచ్చే ఫస్ట్ కరోనాలో పని చేసుకోవడానికి నేను నా భార్య. అనుకోని రీతిలో నాకు డిస్క్ ప్రాబ్లం అయ్యి చాలా వేదంతో బాధపడుతుందంటే ఓ ఆపరేషన్ నా బిడ్డలు ఆడ నాకు ఉన్నది ఇద్దరు ఆడబిడ్డలే, ఏదో ఆపరేషన్ చేయించారు బాగుపడతాడులే మా నాన్న అని చెప్పి. ఇప్పుడు ఆ డిస్క్ ప్రాబ్లం ఫెయిల్యూర్ అయ్యి లెఫ్ట్ సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు దానికి ఆపరేషన్ ఇమ్మీడియట్గా చేయకపోతే ఎడంకాలు పడిపోతుంది అని డాక్టర్. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ రిస్కులు పడ్డాను, తిరిగాను తిరిగాను ఇక తిరిగే ఓపిక లేక మెగా హాస్పిటల్ కాడికి వెళ్తే స్కానింగ్ అయితే తీపించుకోవడానికి కూడా డబ్బులు లేకపోతే ఏదో రకంగా తంటాలు పడి నా భార్య పనిచేస్తూ నాకు షుగర్ బిళ్ళలు ఎక్కిస్తూ ఎన్నో రకాలుగా చేసింది. మరి ఆ స్కానింగ్ తీపించిన తర్వాత ఇమ్మీడియట్గా ఆపరేషన్ అని చెప్పి అన్నారు డాక్టర్ గారు పదిహేను రోజుల్లో. దయించి నాకు ఈ ఒక హెల్ప్ చేయండి, ఎందుకంటే మాది పెద్ద వయసు అయిపోయింది. ఇప్పుడు నేను మూలపడిపోతే నా భార్య కొన్నాళ్ళే పని చేయగలుగుతుంది, ఎందుకంటే ఆవిడకి యాభై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు నేను పడిపోయి ఆవిడే పడిపోతే ఆడపిల్లలు మమ్మల్ని చూడలేరు. కాబట్టి దయించి నా ఈ ఆపరేషన్ నిమిత్తం ఏదైనా సహాయం దయచేయమని మనపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నా పేరు సుబ్బారావు, వాటర్లో పనిచేసేవాడిని నేను, టిఫిన్ మాస్టర్ని. ఇప్పుడు ఆ పని చేసుకోవడానికి కూడా లేదు, సంవత్సరంన్నర అయింది నాకు.
మీరే చెప్పండి.
దయించేసి నాకు సహాయం దయచేయాలని నేను కోరుకుంటున్నాను.
మేము మధ్యతరగతి కుటుంబంలో పుట్టామండి. ఒకరికి చెప్పుకోలేము బాధ, ఒకరిని సాయం అని అడగలేము. మా దగ్గర ఉన్నంత మటుకు ఏదో రకంగా నా భర్త అనారోగ్యం గురించి చూపించామండి. కానీ బంధువులు ఎవరిని చేచార్చటం కుదరలేదండి. ఆడ మా నా మాకు అయితే మగపిల్లలు లేరండి. గవర్నమెంట్ హాస్పిటల్ తిరగటానికి కూడా నాకు వెనకాల మగపిల్లలు లేరు, ఎవరు లేరు, ఆదరించేవాళ్ళు లేరండి. మేము మా చిన్న అమ్మాయి దగ్గర ఉంటున్నామండి. అద్దె కట్టుకునే స్తోమత లేకుండా మాకు సొంత ఇళ్ళు పొలాలు అవి కూడా ఏమి లేవండి. అవి అమ్ముకొని చేపించుకుంటానికి నేనేదో ఇప్పుడు ఒక హోటల్లో నేను కుకింగ్ చేస్తున్నానండి. నాకు ఒక నెల రోజుకి ఒక పూటకు ఒక ఐదు వందలు ఇస్తారండి. అలాగే మరి నాలుగు నెలలు బట్టి నా భర్తని ఏదో ఉన్న దాంట్లో మా బిడ్డలకి ఇచ్చి మేము పోషింపబడుతున్నామండి. ఆయనకి నెలకి షుగర్ ఉందండి. నెలకి నాలుగు వేల రూపాయలు మందులు అవుతాయండి. అవి నేనేదో కష్టపడి తీసుకొచ్చేస్తున్నానండి పనిచేసి. అలాగే ఇంత ఆపరేషన్ ఇంత భారం మరి మింది ఏంటని ఆలోచిస్తుంటే ఈ సేవా ఫౌండేషన్కి వచ్చి ఈ సార్ని అడిగామండి. ఆయన ఆయన మీకు ఏదో రకంగా హెల్ప్ చేస్తామన్నారండి. మా ఆర్థిక స్థితి మా స్తోమత చూసి మాకు మీకు సహాయం చేయగలరని మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను.
అని ఇప్పుడు నువ్వు తీసుకో. చూశారు కదా.
ఇప్పుడు ఆ వీడియోలో సుబ్బారాజు గారి సెల్ నెంబర్ కూడా నేను పెడతానండి. Seven five six double nine three zero six eight six. ఆ వీడియోలో ఇతని అకౌంట్ నెంబరు, ఫోన్ నెంబర్ కూడా కనిపించేటట్టు పెడతాం మేము. మనసున్న దాతలు సహకరించి అతనికి ఆర్థిక సాయం చేసి అతని ఆపరేషన్కు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెల్లగా తీసుకో.
ఆ బ్యాగ్.